Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. నేను egg biryani తయారు చేయ విధానం చూపిస్తాను. ఇది ఒక 10 మెంబర్స్కి సరిపోను చూపిస్తున్నాను. ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకున్నాను. అలాగే బ్రౌన్ ఆనియన్ అంటే ఫ్రై చేశాను ఆనియన్ని. అలాగే మసాలాలు, గరం మసాలాలు అండి ఇవన్నీ. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకోండి, ఒక 3 kgs ఉడికే గిన్నె. అందులో ఆయిల్ వేసుకోండి. ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్, సాజీరా, ఇలాచి, లవంగాలు, అలాగే చెక్క అండి, బగారాకు, పచ్చిమిర్చి. అంటే రైసు ఫస్ట్ ఉడికించుకుందాము. వాటి కోసం ఇది రైస్ కోసం పోపు చేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక కొత్తిమీర, అలాగే పుదీనా, వాటర్. నేను 6 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. అంటే 12 గ్లాసెస్ వాటర్ పడతాయి, కానీ నేను 10 తీసుకుంటున్నాను వాటరు. ఎందుకంటే రైస్ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. చూడండి, 10 గ్లాసెస్ వాటర్. ఈ వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులోనే ఈ వాటర్ అన్నీ పోసేసుకున్నాక ఎగ్స్ కాటు ఇట్లా కార్డ్స్ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు చిటపట అనుకున్నాయి. వాటర్లో సాల్ట్ వేసుకోండి, నేను మర్చిపోయాను, మళ్ళీ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. కార్డ్స్ పెట్టుకొని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఎగ్ మసాలా తయారు చేసుకుందాము. రైస్ ఉడికేలోపు ఆయిల్, అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం ఇవి వేసుకొని ఎగ్ కార్డ్స్ పెట్టుకున్నా కదా, ఆ ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. ఎగ్ మసాలా తయారు చేస్తున్నాను ముందుగా. అక్కడ రైస్ పెట్టాను కదండి, వాటర్ మరిగేలోపు ఇక్కడ ఎగ్స్ చేసుకుందాము ఫ్రై. ఇలా ఎగ్స్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాము. ఇలా అన్ని ఎగ్స్ పక్కకు పెట్టుకోండి. మళ్ళీ అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్కి సాజీరా, ఆనియన్కి సరిపడా ఆయిల్ అండి వేసుకున్నాను నేను. అందులో సాజీరా, కొద్దిగా సాజీరా వేడెక్కాక పచ్చిమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ అండి, పెద్దవి ఒక 5 ఆనియన్స్ తీసుకున్నాను, పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఎగ్ మసాలా కావాలి కదండి, ఎక్కువ ఆనియన్ ఉంటే జర మసాలా ఎక్కువ వస్తుంది బిర్యానీలో. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి ఇందులో. ఇలా ఫ్రై చేసుకోండి సిమ్లో పెట్టి. అలాగే ఇప్పుడు బగారాకు కొద్దిగా, ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు కారం వేసుకోండి. నేను 15 ఎగ్స్ తీసుకున్నాను కదండి. ఎగ్స్ కంటే ఒక 10 మందికి సరిపోనంటే 5 స్పూన్లు కారం ఎక్కువనే పడుతుంది. నేను అలాగే వేసుకున్నాను. అలాగే పసుపు కూడా కొంచెం వేసుకోండి. ఇవన్నీ సరిపోను మంచిగా కలిసేలా కలుపుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 400 గ్రామ్స్ పెరుగు, ఈ పెరుగు మొత్తం కలిసేలా ఇలా కలుపుకోండి. ఆలోపు మనం వాటర్ మరిగినాయి, ఇందులో రైస్ వేసుకుందాము. రైస్ వేసుకొని కొద్దిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్ ఉడుకుతుందో చూద్దాము. ఇది మూత పెట్టేసుకోండి. ఆనియన్ చూడండి, పెరుగు కూడా మంచిగా కలిసింది. ఇప్పుడు ఈ ఎగ్స్ బాయిల్ చేసి మనము ఫ్రై చేసుకున్నాం కదా ముందుగా, అవి ఇందులో వేసుకుందాము. ఇవి జర మంచిగా కలుపుకోండి, అంటే చితకకుండా ఎగ్స్ ఇట్లా విడివిడిగా కాకుండా మంచిగా కలుపుకోండి. ఇందులో గరం మసాలా పౌడర్ వేసుకోండి. అలాగే ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, అలాగే ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా మనము, బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా వేసుకోండి. అవన్నీ వేసుకొని కొంచెం మళ్ళీ కలుపుకోండి. ఇలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలిసాక మనం ఇప్పుడు రైస్ ఉడికిందండి, అంటే 50% ఉడకాలి, మొత్తం ఉడకకూడదు. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఎందుకంటే రైస్లో ఆల్రెడీ నేను వాటర్ తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఎగ్ మసాలాలో పెరుగు వేసాం కదా, వాటర్ లాగా వస్తుంది, ఆ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు 50% ఉడికితే ఆ రైస్ కొద్దిగా వేసుకొని మళ్ళీ మధ్యలో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్ గిన వేసుకుందాము. మళ్ళీ చూడండి, ఇలా మధ్యలో వేసుకోండి. మళ్ళీ దానిపైన ఒక లేవల్ రైస్ మళ్ళీ వేయండి. ఇప్పుడు మొత్తం రైస్ వేసేసేయండి.
ఇలా వేసుకున్నాక మళ్ళీ పైన మళ్ళీ కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్ ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని అన్నీ కంప్లీట్గా వేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. అంటే ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుందండి. సిమ్లో పెట్టి 20 మినిట్స్ దమ్ చేసుకుంటే చాలండి, మనకి చక్కగా అయిపోతుంది. లేదు అనిపిస్తే మీరు ఒక 30 మినిట్స్ పెట్టుకోండి, ఒక 20 మినిట్స్ సరిపోతుంది. చూడండి ఇప్పుడు మూత తీసి ఎంత చక్కగా రైస్ పొల్లు పొల్లుగా ఇట్లా మంచిగా విడివిడిగా అయ్యింది, అంటుకోకుండా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎంత చక్కగా వచ్చింది రైస్. చూడండి ఇలా సైడ్కి వెళ్ళి తీసుకోండి. Egg biryani రెడీ అయింది. ఈ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.